దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లును గాక. దేవుని స్తోత్రం. మా యొక్క మరి సార్ జగదీప్ గారు దేనికి సేవకులు. స్టీరింగ్ అయితే నా చేతిలో ఉంది కానీ బ్రేక్ మట్టుకు ఆయన చేతిలో ఉంది. <laughs> దేని స్తోత్రం కలుగును గాక. స్టీరింగ్ ఎటు తిప్పినా బ్రేక్ వేస్తే కనుక అది ఇంక వెళ్ళదు ముందుకి. కాబట్టి సార్కి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి నా యొక్క తోటి ఇదే సేవకులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నా యొక్క ఆత్మీయ సహోదరుడు మరి సురేష్ మరి కువైట్ ప్రాంతంలో పనిచేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడు, మీ అందరికి తెలుసు. మరి యొక్క యజమానులు అయితే షేక్ షేక అంటారు. నేను అనుకున్నాను కుమార్తె పేరు షేక, కొడుకు పేరు షేక్ గిని పెట్టాడా ఏంటి అనుకున్నా. దేని స్తోత్రం కలిగిన గాక. మరి ఏదైనప్పుడు కూడా దేవునికి మహిమార్థమై దీనికి వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారి కుటుంబం ఈ విధంగా ఆశ్రయించబడినటువంటి మాట ప్రకారం మరి యొక్క ఆత్మీయుడు సహోదరుడు సురేష్ మరి కువైట్ ప్రాంతంలో నాకు పరిచయమైనటువంటి ఆ యొక్క మొదటి దినం నుంచి ఇక దినం వరకు కూడా మరి కువైట్ ప్రాంతంలో కృపా ప్రార్థన మందిరంలో మరి గడిచినటువంటి మరి అనేక సంవత్సరాలుగా పరిచర్య చేస్తున్నాను. 10 సంవత్సరాలు పరిచర్య జరుగుతుంది. అయితే నాకు పరిచయం దినం నుంచి కూడా సురేష్ ఈ రోజు వరకు అతనికి అవకాశం అన్నప్పుడల్లా మరి వచ్చి సంఘాన్ని బలపరచడంలో మరి ఎంతగానో సహకరిస్తూ మరి ఇక్కడ అనేక మంది బిడ్డలైతే మా యొక్క సహవాసులు ఉన్నారు కువైట్ ప్రాంతంలో, మీ అందరికీ తెలుసు. మరి శేఖర్, అలాగే రాజేష్, ఇంకా రాజు అయితే ఇక్కడ ఉన్నాడు, ఇంకా అనేక మంది బిడ్డలు. వీళ్ళందరూ కూడా మరి నాకు ప్రారంభం నుంచి, అంటే నాకు చిన్నప్పటి నుంచి అయితే పరిచయం కాదు, నేను కువైట్ ప్రాంతానికి వెళ్ళినప్పటి నుంచే పరిచయం. కానీ ఎంతో అమితమైనటువంటి ప్రేమ నా పట్ల చూపిస్తారు, సహకారులుగా ఉన్నారనేది నేను చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకే ఒక్క మాట జ్ఞాపం చేసి నేను క్లుప్తంగా ముగించడానికి ఇష్టపడుతున్నాను. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పినట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. దేని స్తోత్రం కలిగిన గాక. ప్రియా దేని బిడ్డలారా, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. దానికోసం అనేక మంది ప్రార్థన చేస్తారు. కానీ ప్రార్థన చేసి పొందుకున్న తర్వాత దేవుని యొక్క చిత్తాన్ని అయితే వారు నెరవేర్చడానికి పెద్ద ఆసక్తి చూపరు. ఇహలోక సంబంధుడు ఆలోచనలు ఏం చేస్తారంటే, పొరుగువారి యొక్క పిల్లలు ఎంత రిచ్గా పెరుగుతున్నారు, వారికి ఏమేమి కొనిస్తా ఉన్నారు, వారిని ఏ విధమైనటువంటి స్కూల్లో జాయిన్ చేస్తున్నారు, ఇటువంటి ఆలోచనలో ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ చూసినటువంటి మనోహ అనేటువంటి భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ మాట్లాడుతున్నటువంటి మాట ఏమని తెలుసా? ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో లేదా ఏ విధంగా బిడ్డను పెంచాలో మాకు నేర్పించు, మాకు తెలియజేయనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా నేను మనం చేసేది ఏంటంటే గనక, ఇందాక సేవకులు జ్ఞాపకం చేశారు, నీవు లేచి రేయి మొదటి జామున ఏం చేయాలంట? ప్రార్థన చేసేటువంటి వారికి ఉండాలి బిడ్డల కొరకు.